సంహార విజయ సమయాన నాదొక మనవి.
ఏమిటది దేవేంద్ర?
నారాయణ నారాయణ, జగదీశ్వరులు మీకు తెలియనిదేమున్నది? మీ దయ వల్ల ఇప్పటికీ ఈ గండం గడిచింది. కానీ మళ్ళీ ఏ అసురుడో తలెత్తుతాడు, తపస్సులు చేస్తారు, మీరు వరాలు గుమ్మరిస్తారు. వాడు అజేయ బల సంపన్నుడై విశ్వాన్ని గజగజలాడిస్తాడు. ముఖ్యంగా దేవేంద్రుణ్ణి ముప్పతిప్పలు పెడతాడు. పాపం దివిజనాయకుని బ్రతుకు దినదినగండంగా ఉన్నది.
అవును ప్రభు, తరతరాలుగా సాగుతున్న ఈ దేవదానవ సంఘర్షణను శాశ్వతంగా అంతం చేసి విశ్వంలో సుస్థిర శాంతిని నెలకొల్పమని అర్థిస్తున్నా.
అమరాధిప, నీ ఆందోళన మాకు అర్థమైంది. ఈ విశాల విశ్వభ్రమణానికి మూలమైన ఆధార చక్రానికి అధిపతులు ప్రకృతి పురుషులైన కామేశ్వరీ కామేశ్వరులు. జగతికి మహోదయమైన విలయమైన వారి సంయోగ వియోగాల వల్లనే సంభవిస్తాయి. కనుక పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉన్నంతకాలం ప్రపంచానికి ఏ అనర్థము లేదు, రాదు.
శ్రీహరి చెప్పింది సత్యం. నిరంతర శక్తి సమేతులమై దుష్ట శక్తులను అరికడతాం.
విశ్వానికి ఏ ఉపద్రవం రాకుండా కాపాడతామని అభయమిస్తున్నాం.
ఏం దేవేంద్ర, నీ భయం తీరినట్టేనా?
నారాయణ నారాయణ, అభయాల వల్ల భయాలు తీరినా అసురజాతి సమూలంగా నాశనమైతే గాని సురపతికి నిద్ర పట్టదు. ఏం దేవేంద్ర?
అవునవును, త్రిపురాసురులు అంతమైన వారి వారసులు మూషికాసుర గజాసురులు ఉండనే ఉన్నారు. వారు ఏ క్షణంలో ఏ ముప్పు తెస్తారు అని.
ఎవరు? మూషికాసుర గజాసురులా?
సర్వ మంత్ర తంత్ర శాంబరి విద్యాసనాహ
నిరంతర దురంతర సంగ్రామ కేళీ వినోద
అపూర్వవర సముపార్జిత అఖండ దోద్దండ బల
మానస సామ్రాజ్యాధినేత
శ్రీ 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 మూషికా సురేంద్ర.
విఘ్నాసుర, సందేహాసుర, అమేయ బల సంపన్నుడు అభిమానధనుడు మా మిత్రుడు గజాసురుడు ఇంకనూ రాలేదేమి?
చిత్తం దేవరా. దేవరా, దేవరా.
మిత్రులు గజాసురులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రమా, ఇంతవరకు నీవు రాలేదనే ఎంతో ఆరాటపడుతున్నాం. అసుర కులానికే ఉపద్రవం వాటిల్లిన ఇలాంటి తరుణంలో కూడా ఇంత జాగు చేయుట తగునా? జరిగిన ఘోరం విన్నావుగా?
విన్నాము, విచారించినాము.
చేయవలసినది చింతించడం కాదు, ఈ చేటుకంతటికి కారణభూతులైన వారిని అంతమొందించడం.
అది మనకు సాధ్యమవుతుందా?
నీ భుజబలము నా బుద్ధి బలము జోడించిన సాధ్యము కానిదేమున్నది? మనమిరువురము ఏకమై ఈ దేవతాలోకమును సమూలముగా నాశనము చేయవలే.
నారాయణ నారాయణ.
కయ్యాల జడదారికి 1006 వందనాలు.
తతః జయోస్తు.
నారద!
అంతటా జయోస్తు. అలా గజాసురుల వారు కూడా వేంచేశారు. అంటే ఇది త్రిపురాసురుల ఆత్మశాంతికై జరుపుతున్న సంతాప సభ కాదు కదా?
కాదు, బృందారక బృంద వినాశనానికై జరుగుతున్న సంగ్రామ సన్నాహ సభ.
ఓహో, కైలాసంలో కూడా ఇటువంటి సభే జరిగింది.
ఎటుల ఎటుల కైలాసములోనూ సభ జరిగినదా?
ఆ కోలాహలము, ఆ విజయోల్లాసము, ఆ నృత్యగానములు, వేడుకలు.
సందేహాసుర! నారద, వర్ణనలు చాలించి విషయమునకు రమ్ము. ఆ సభలో ఏమి జరిగినది?
ఏమున్నది? హరిహరుల సహకారంతో దేవతలందరూ రాక్షస జాతిని సత్వరంగా సమూలంగా నిర్మూలం చేసే ప్రయత్నంలో ఉన్నారు.
అంతకు ముందే దేవతలను మేమంతం చేయబోతున్నాం. ఏం గజాసుర?
అవునవును.
నారాయణ, ఇదే విధంగా ఇంతకు ముందు ఎందరో రాక్షస వీరులు ప్రగల్భములు పలికినారు, ఫలితములు సాధించలేకపోయారు పాపం.
కారణమేమిటి? అదే మాకు పట్టుకున్న సందేహము.
విన్నవిస్తాను వినండి. ఆ దేవతలు మీకన్నా బలవంతులా?
కాదు.
సంగ్రామ చతురులా?
కానే కాదు.
మరి మంత్రతంత్ర విద్యాధికులా?
కాదు కాదు కాదు.
కానీ వారు శీలవంతులు, ధర్మపరాయణులు. అందువల్లనే వారిని విజయలక్ష్మి వరిస్తున్నది.
ఎటుల ఎటుల? మా మనోవిభ్రమణకారిణి మాయా విలాసంతో దేవతలందరినీ శీలభ్రష్టులుగా ధర్మచితులుగా చేస్తాం.
అలా చేసినంత మాత్రాన ఏం ప్రయోజనం? శక్తితో శివుడు కలిసి ఉన్నంత వరకు దేవతలకు అపజయం లేదని రాదని శ్రీహరి నొక్కి వక్కాణించాడే మరి.
అటులైన మా శక్తిని ఉపయోగించి ఆ శివుణ్ణి వేరు చేస్తాం.
నారాయణ, ఆదిశక్తి అవతారమైన అంబిక హర్నుతో ఉండగా మీ శక్తులు పనికొస్తాయా?
శక్తియుక్తులు కాకున్నా భక్తితో సాధించదము. మిత్రమా, ఆ పరమేశ్వరుణ్ణి పార్వతి నుండి వేరు చేసే భారం నాది.
ఆ అమరులను ఆటాడించి స్వర్గాన్ని జయించి లోకంలో అల్లకల్లోలం సృష్టించే బాధ్యత నాది.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాతాయై నమః. చిదగ్నికుండ సంభూతాయై నమః. హరవిలాసిన్యై నమః. మనోరూపేక్షుకోదండాయై నమః. శ్రీచక్రనగర సామ్రాజ్యేశ్వర్యై నమః. శ్రీరాజరాజేశ్వర్యై నమః. శ్రీరాజరాజేశ్వర్యై నమః. శ్రీరాజరాజేశ్వర్యై నమః. విలాసాల వేళ లాలించని, విలాసాల వేళ లాలించని, సరగాలతో మనోహర లీలా, సరగాలతో మనోహర లీలా, విలాసాల వేళ లాలించని. హృదయ వీణనే ఎలా మేళవించని, హృదయ వీణనే ఎలా మేళవించని, సదా మలపు గుండెలో కాల్పు వేయని, ఆరని కోరిక హారతి ఇవ్వని, ఆరని కోరిక హారతి ఇవ్వని, పొందులోన విందు సేయని, ఆడని పాడని రాజా విలాసాల వేళ లాలించని, సరగాలతో మనోహర లీలా, సరగాలతో మనోహర లీలా, విలాసాల వేళ లాలించని. పులకించని, పులకించని, నీలో నన్నే లీనము కాని, నీలో నన్నే లీనము కాని, రాగలహరలో
ఏమిటిది? ఏమిటి వేషం? ఇక్కడెందుకున్నాను? ఇంతసేపు నేనేం చేశాను?
ప్రియంవద, అర్చన చేసే చేతులతో అభినయం చేశావు. భక్తిలో తన్మయత్వం పొందవలసిన దానవు రక్తితో శృంగార ప్రవేశమైనావు. ఎటులా ఎట్లున్నది మా మనోవిభ్రమణకారిణి విలాసము? ఎటులా ఎటులా?
స్వామి, పిచ్చుకపై బ్రహ్మాస్త్రమా? మీ మంత్రాలు మాయలు ప్రయోగించడానికి మీ ఇల్లాలే దొరికిందా?
ఇంత గెలిచి రచ్చ గెలవాలను కదా, అందుకే ముందుగా నీపై ప్రయోగించినాము, విజయము సాధించి విరోధించినాము. ఎటులా ఎటులా?
మంచి ఘనకార్యమే చేశారు. నిత్యం నిర్విఘ్నంగా సాగే దేవీ పూజకు అంతరాయం కలిగించారు.
పతిదేవులము మేముండగా వేరొకరిని పూజించుట ఎందులకే భామిని?
ఎందుక? నా పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని, నా నాథుని సర్వదా రక్షించమని ఆ సర్వమంగళ శర్వాణిని పూజిస్తున్నాను.
ఎటులా ఎటులా? కదలని ఆ రాతి బొమ్మ మమ్మల్ని కాపాడుతుందా? మంత్రతంత్ర మహిమాన్వితులమైన మాకు లేని శక్తి ఆ దేవతకుందా?
అపచారం స్వామి, అపచారం. ఆదిశక్తి అపరాజిత అయిన ఆ రాజరాజేశ్వరీ దేవిని నమ్ముకుంటే తప్పక మనల్ని కాపాడుతుంది. ఈ సత్యం ఒకనాడు మీకే బోధపడుతుంది. ఆ తల్లిని మించిన శక్తి మరెవ్వరికీ లేదు.
ఈ 14 భువనాల్లోనూ మా శక్తికి తిరుగులేదు, మా కత్తికి ఎదురులేదు. ఈ సత్యాన్ని మేము ప్రపంచానికి నిరూపిస్తాం. దేవతలందరినీ శిలభ్రష్టులు చేసి నిర్వీర్యులను కావించి మేమే విశ్వవిజేతలమని ప్రకటిస్తాం. ఏ శక్తి మాకట్టు వస్తుందో చూస్తాం. నేనే జైత్రయాత్రకు బయలుదేరుతున్నాం.
స్వామి,
నీ ఆరాటం మాకు అర్థమైంది దేవి. సుందర నందనాన్ని చంద్రవందన చేసి కల్పవృక్షాన్ని నీకు కానుగ్గా ఇమ్మంటావా? ఐరావతాన్ని ఆటబొమ్మగా తెమ్మంటావా? అష్టదిక్పాలకులను అప్సరోభాన్నులను బంధించి తెచ్చి వారి చేత నీకు ఊడిగం చేయించమంటావా? ఎటులా ఎటులా?
ప్రభు, దైవదత్తములైన శక్తుల్ని దుర్వినియోగం చేయకండి. అకారణంగా దేవతలతో వైరం పెంచుకోకండి.
ఇది అకారణ వైరం కాదు, అనాదిగా దేవతలు మాకు చేస్తున్న అన్యాయాలకు ప్రతీకారం.
స్వామి, నా మాట వినండి.
వ్యర్థంగా వాదించి మా ఆగ్రహానికి గురి కావద్దు. వైరుల విధ్వంసమే తక్షణ కర్తవ్యం.
అమ్మా భవానీ, ఆవేశంలో నా పతి అన్న మాటలు ఆగ్రహించక సర్వదా వారిని కాపాడు తల్లి, కాపాడు.